మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మర్షి నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
నవంబర్ మాసం విశేషంగా మిథున రాశి వాళ్ళకి ఎలాంటి అదృష్టాన్ని మాసం తీసుకురాబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ మిథునం వారికి లగ్నాధిపతి 6లో కుజుడితో ఉంటున్నాడు. మిగతా గ్రహాలు కూడా ఒక్కొక్క స్థానాల్లో ఒకటి ఉన్నాయి. అంటే 2లో గురువు ఉండడం, ఆయన 12వ తేదీ నుంచి వక్రించడము, అలాగే 3లో కేతువు, 4లో ఉండే శుక్రుడు 2వ తేదీ నుంచి 5లోకి వెళ్ళడం, 5లో రవి ఉండడం, 17వ తేదీ నుంచి 5లో ఉండే రవి 6లోకి వెళ్ళడం. సో ఇక్కడ 2 ప్లానెట్స్ కంజంక్షన్ కూడా ఉంది 6వ స్థానంలో. అట్లాగే భాగ్యంలో చంద్ర రాహు, దశమంలో శని వక్రించిన శని ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని కనుక మనం గమనించినట్లయితే అసలు వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎలా ఉంటుంది ఈ నెల, ఈ మిగతా గ్రహాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీరికి సప్తమాధిపతి గురువు 2లో ఉండి 12వ తేదీ నుంచి వక్రిస్తున్నాడు. దీనివల్ల ఏంటంటే చూడండి, కొంతమందికి వివాహం విషయంలో ఒక సంబంధం ముందుకు వెళ్ళిపోయింది, ఇంక ఇది రాదు అనుకుని వెనక్కి వస్తాయి చూసారా. 12వ తేదీ నుంచి ఈ ఛాన్సెస్ పెరుగుతాయి వీరికి చూసుకుంటే కనుక. ఓకే, అలాగే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ యొక్క జీవిత భాగస్వామికి ఎప్పటి నుంచో పలానా విదేశాలకు వెళ్ళాలి, విదేశీ సంబంధించిన ఏమైనా ట్రై చేయాలనుకునేటువంటి వారికి వీరి జీవిత భాగస్వామికి ఆ యొక్క ఛాన్సెస్ ఉంటాయి. ఇక వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా 1, 2, 29, 30 ఈ 4 రోజులు బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మూడో స్థానంలో వీళ్ళ కేతు సంచారం జరుగుతుంది కాబట్టి కొంచెం ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు, రాతకోతలు రాసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 3లో కేతువు కదా. అయితే ఇక్కడ 4వ స్థానంలో శుక్రుడు నీచబడిన శుక్రుడు 2వ తేదీ నుంచి 5లోకి వెళ్తున్నాడు. 5లోకి వెళ్తున్నందుకు 2వ తేదీ తర్వాత నుంచి వీళ్ళకి కొన్ని నిర్ణయాలు, ఒక్కోసారి చూడండి మనం ఒక చిన్న డెసిషన్ తీసుకుంటాము, కానీ ఆ డెసిషనే వీళ్ళకి ఒక మంచి లైఫ్ని ఇస్తుంది. ఆ రకంగా వీళ్ళకి డెసిషన్స్ వల్ల కొన్ని కొన్ని డెసిషన్స్ అరే అద్భుతమైన ఫలితం ఇచ్చిందే అనేలాగా ఉంటుంది. అలాగే సినిమా ఫీల్డు, కళారంగాల్లో ఉండేటువంటి వారికి ఇట్లాంటి వాళ్ళకి ఒక కొత్త అవకాశాలు రావడము. ఎందుకంటే పంచమ స్థానం అనేది శుక్రస్థానము, మనకి శుక్రుడి యొక్క రాశి అయింది. అక్కడ బుధుడు రవి నీచబడి ఉండడం, 10వ తేదీ నుంచి మళ్ళీ ఆ బుధుడు కూడా వెనక్కి రావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఏంటంటే కొంచెం క్రియేటివ్ ఫీల్డ్, సినిమా ఫీల్డ్ కానివ్వండి, కెమెరా కానివ్వండి, లేకపోతే డ్యాన్స్ కానివ్వండి, ఎనీ కొరియోగ్రఫీ, ఎనీథింగ్ క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి అవకాశాలు పెరుగుతాయి. అయితే ఇక్కడ 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మాత్రం వీళ్ళకి పూర్వజన్మ కర్మకారకుడు అంటారు. ఈ 1 నుంచి 10 వరకేమో కుజబుధులు కలిసి ఉంటూ బుధులు 10వ తేదీ నుంచి వక్రిస్తున్నాడు. కానీ 17వ తేదీ నుంచి రవిలు కలుస్తున్నాడు మళ్ళీ కుజుడితో. కాబట్టి ఏంటంటే ఇక్కడ అనవసరమైనటువంటి ఘర్షణ, అది అసలు మనం ఘర్షణ పెట్టుకోవాలని కూడా అనుకోం. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు నేను మొన్న ఒక చూస్తూ ఉన్నా, ట్రాఫిక్లో వెళ్తూ ఉంటే ఒక అతను నార్మల్గా వెళ్తూ ఉన్నాడు, ఇంకో అతను కారులో నుంచి కొంచెం ఇలా తప్పించి వెళ్ళాడు మొత్తం మీద. ఆయన ఇలా అన్నాడు, వీళ్ళిద్దరు ఇలా అన్నారు, దిగి కొట్టేసుకుంటున్నారు. జస్ట్ ఇలా అన్నందుకే గొడవ అయిపోతున్నాడు, విపరీతంగా కొట్టేసుకుంటున్నారు వాళ్ళు. అంటే ఏంటంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటేనండి, 6వ స్థానంలో గోచార గ్రహాలు ఫామ్ అయినప్పుడు మిథున లగ్నం వారికి ఎవరికైనా సరే 6వ స్థానం అనేటువంటిది పూర్వజన్మ కర్మస్థానము. బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, అనవసరంగా ఈ పోలీస్ స్టేషన్లో ఈ గొడవలు అవుతాయి అనుకునేటువంటి వారు, అనవసరంగా ఈ గొడవలు అవుతాయి, ఒక మధ్యవర్తిత్వంగా వెళ్ళడం వల్ల నేను అనవసరంగా ఇరుక్కుంటాను, ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 6th house కాకపోతే ఇక్కడ ఏంటంటే శత్రువుపై జయాన్ని ఇస్తుంది అది 6th హౌస్లో కుజుడు వచ్చినందుకు, అదొకటి ప్రధానంగా చూసుకోవాలి. అయితే ఇక్కడ ఉద్యోగ సంబంధించినటువంటి అంశంలో కూడా మార్పులు, వక్రించున్నాడుగా శని, కాబట్టి మార్పులు ఇస్తాడు అక్కడ. అంటే ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళడం వల్ల వీళ్ళకి ఉద్యోగ సంబంధించిన విషయంలో అవకాశాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీళ్ళకి బాగా కలిసి రావడము. అయితే ఇక్కడ సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో, గతంలో చాలా రోజుల నుంచి సంతానం విషయంలో ముందుకు కదలట్లేదు, ఎలాగాని ఇదవుతుంటారు చూసారా, అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ సంతాన సంబంధించిన విషయంలో అనుకూలత అనేటువంటిది లభిస్తుంది, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మీ యొక్క వీళ్ళ యొక్క సంతానాన్ని విదేశాలకు పంపించాలని ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి, ఎందుకంటే ఈ పంచమాధిపతి అష్టమాధిపతి, పంచమాధిపతి 12వ అధిపతి, అలాగే అష్టమాధిపతి ఏమో మీకు ఆల్రెడీ అష్టమ భాగ్యాధిపతి అయిన శని ఏమో వక్రించున్నాడు అక్కడ దశమంలో. కాబట్టి ఇక్కడ ఏంటంటే వీళ్ళ యొక్క సంతానాన్ని విదేశాలకు పంపించాలి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కుదరట్లేదు. ఇవాళ రేపు మీరు యుఎస్ పరిస్థితి కూడా చూస్తే కనుక చాలా దారుణంగా ఉంది. ఆ యుఎస్ కాకుండా ఇంకేదైనా వేరే దేశానికి పంపించాలి అని అనుకుని కొన్ని మార్పులు చేసుకోవడము, ఆ రకంగా ఏ యూకేకో ఇటలీకో ఇట్లా సంథింగ్ వేరే దేశాలు, ఆ దేశాలనే కాదు ఏ చైనాకో ఇట్లా వేరే వేరే దేశాలకు పంపించడానికి చేసే ప్రయత్నం మాత్రం ఫలిస్తుంది, ఏ ఆస్ట్రేలియాలోకో సంథింగ్ అట్లా. అయితే వీళ్ళు ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధన, సూర్య భగవానుడి యొక్క ఆరాధన ఎంత చేస్తే అంత మంచిది వీరికి.
సరే, విశేషంగా వీళ్ళు భూముల విషయంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా?
భూముల విషయంలోన నిజమేనండి, ఎందుకంటే ఈ 4వ అధిపతి కుజుడితో కలిసి ఉంటున్నాడు కదా, 10వ తేదీ వరకు కుజుడు బుధుడు కలిసి 6లో ఉంటారు. ఏదైనా లిటిగేషన్ ల్యాండ్స్ తీసుకుంటాము అనుకునే విషయంలో, అంటే ఇదేమైనా లిటిగేషన్లో ఉందేమో డౌట్ ఉంటుంది చూసారు, కోసం ల్యాండ్ తీసి చూపిస్తాడు, ఇదే సార్ ల్యాండ్ అంటే అంతట్లో ఇంకెవడో పిలుస్తాడు, బాబు ఇదేదో లిటిగేషన్లో ఉందనో, లేదు ఇది ఇంకో రిజిస్ట్రేషన్లో ఉందనో. కొంచెం ఈ నెల అంటే నవంబర్ మాసంలో 10వ తేదీ వరకు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు 1కి 4 సార్లు అది ఏదైనా ప్రాబ్లంలో ఉందా, ఏదైనా డౌట్ ఉంటే అక్కడ ఒక బోర్డు పాతి పెడితే ఎవడో వచ్చి దాన్ని మీదేంటి బోర్డు నాది అంటాడు ఈ భూమి. అలా కొంచెం టెస్ట్ చేసుకుని తీసుకోవాలి 10వ తేదీ వరకు. ఎందుకంటే ఇక్కడ 4వ అధిపతి 6వ అధిపతి కలిసి ఉన్నారు, అనవసరమైనటువంటి గొడవల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది కదా కాబట్టి. అలాగే ఏదైనా ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధంగా ఏదైనా కోర్సెస్ చేసేవాళ్ళు కూడా ఫస్ట్ ఈ 10 రోజులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు తొందరపడి ఏదో కోర్సు తీసుకోవడం, దాని తర్వాత మళ్ళీ ఆ స్ట్రెస్ పడడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అది మన రైతులు కూడా కొంచెం మొదటి 10 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే రైతులు దుంపలు అవి పండిస్తుంటారు చూసారా, ఈ ఆలుగడ్డ లాంటిది, క్యారెట్స్, బీట్రూట్స్ ఇలాంటివి పండించేటువంటి వారికి మాత్రం చాలా బాగుంటుంది అనేటువంటి చూపిస్తుంది. అయితే వీళ్ళకి ఏంటంటే భాగ్యస్థానంలో రాహు ఉన్నందుకు రాహు పితృస్థానంలో వచ్చి కూర్చున్నాడు కాబట్టి వీళ్ళు వీలైనంత మట్టుకు ప్రతి అమావాస్యకి పితృదేవతల కోసమని స్వయంపాకం ఇవ్వడం కనుక చేస్తూ ఉన్నట్లయితే బాగుంటుంది.
ప్రేమ వ్యవహారాల్లో విజయం ఏదన్నా సూచిస్తుందా? పెద్దల్లో పెంచి చేసుకోవాలనే ఆలోచన.
యా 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 ప్రేమ వ్యవహారాలు కొంత విజయవంతంగానే ఉంటాయి. అంటే స్టార్టింగ్లో 2వ తేదీ వరకు కొంచెం ఘర్షణగా ఉన్నప్పటికీ కూడా 2వ తేదీ నుంచి ఎప్పుడైతే శుక్రుడు తన ఓన్ హౌస్లోకి వెళ్తాడో అక్కడి నుంచి బాగుంటుంది. వీళ్ళు ఎక్కువగా అమ్మవారి ఆరాధన, సూర్య నమస్కారాలు చేసుకోవడము, విష్ణు సహస్రనామాలు ఇవి చేస్తూ ఉంటే బాగుంటుంది. ఒకవేళ వివాహ సంబంధించిన విషయంలో కాస్త ఎక్కువ స్ట్రెస్ ఉందనుకోండి, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవడం మంచిది.
పార్ట్నర్షిప్ బిజినెస్లో కలిసి వస్తాయి అంటారా? ఏదేమైనా పర్వాలేదు, రిస్క్ తీసుకుని అప్పు చేసన్నా వ్యాపారం కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు ఈ నెల?
క్రియేటివ్ రిలేటెడ్ లేకపోతే ఏదైనా మనకి క్రియేటివ్ సర్వీసెస్ రిలేటెడ్ చేయొచ్చండి. కాకపోతే ఏంటంటే మీరు ఎప్పుడైనా పార్ట్నర్షిప్ అనుకోండి, బిజినెస్ అనుకోండి, డెసిషన్ తీసుకోవాలంటే మీ పర్సనల్ చార్ట్లో అసలు సెకండ్ లార్డ్ ఎవరు, మీ జన్మజాతకంలో బుధుడు పాజిటివ్ ట్రిగర్లో ఉన్నాడా, నెగిటివ్ ట్రిగర్లో ఉన్నాడా, అసలు మీకు నడుస్తున్న మహాదశలు లేదా మీ ధనాధిపతి ఎందులో ధనాన్ని ఇస్తున్నాడో చూసుకోవాలి. అది చెక్ ఎందుకంటే మనకి ఇప్పుడు బ్లడ్ తగ్గింది అనుకోండి, ఏ గ్రూపు చెక్ చేసుకుంటాంగా, ఏది పడితే ఎక్కించుకోం కదా, రెడ్గున్న ప్రతిదీ బ్లడ్ అనుకుని ఎక్కించుకోం కదా. ఏ గ్రూపో తెలుసుకొని ఆ బ్లడ్ బాగుందో లేదో తెలుసుకొని ఏమి ఇన్ఫెక్షన్స్ ఏం జరగలేదు కదా అనుకొని వీళ్ళకి సెట్ అయ్యేది ఎక్కించుకుంటారు. అలాగే జాతకంలో కూడా బిజినెస్ యోగం ఉందో లేదో ఫస్ట్ చూడాలి ఎప్పుడు కూడా. చూసి ఇది రైట్ టైమా కాదా ఇన్వెస్ట్ చేయడానికి. ఎందుకంటే బిజినెస్ అనేది ఏదో ఊరికే చేసేయడం కాదు, దాని మీద కొన్ని లక్షల ఇన్వెస్ట్మెంట్, కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో ఇన్వెస్ట్మెంట్ రైట్ టైం అనుకున్నప్పుడు మాత్రమే బిజినెస్లో దిగాలి. అలా తెలియకుండా ఏ బిజినెస్లోకి వెళ్ళాలో కూడా రూట్ తెలియకుండా రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళందరూ కూడా డబ్బులు పోతాయి.
ఓవరాల్గా ఈ నెల ఈ రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీ మాటలు అద్భుతంగా ధన్యవాదాలు.
యా, శ్రీమాత్రే నమః.